ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న బలమంతా కూటమిదే. కూటమి పార్టీల్లో టీడీపీది పెద్దన్న పాత్ర. వారు ఏం తలుచుకుంటే అది క్షణాల్లో జరిగిపోవటం ఖాయం. ఇలాంటి పరిస్థితుల్లో విశాఖ జిల్లా స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. ఇప్పటికే ఉన్న బలగం ప్రకారం ఆ సీటు వైసీపీ ఎగరేసుకుపోవాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న బలం ప్రకారం కూటమికే ఆ సీటు చెందాలంటున్నారు. ఇలాంటి తరుణంలో ఆ ఎమ్మెల్సీ సీటు కోసం హోరాహోరీ పోరు మొదలైందట. ఎవరి బలాలు వారు, ఎవరి బలగాలను వారు రంగంలోకి దించేస్తున్నారట. మరి ఆ ఎమ్మెల్సీ సీటును ఎగరేసుకుపోయేది ఎవరు?
విశాఖ జిల్లాలో నయా ఫైట్ మొదలవుతోంది. కూటమి పార్టీలు, వైసీపీ నాయకులు మళ్లీ కారాలు మిరియాలు నూరుకునే పరిస్థితి ఏర్పడింది. మూడేళ్ల కాలపరిమితి గల ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కాబోతోంది. దీంతో రాజకీయ పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలు సిద్ధం చేసుకుంటున్నాయి. ఆగస్టు ఆరున నోటిఫికేషన్ విడుదలవుతుండగా పదమూడు వరకు నామినేషన్ల స్వీకరణ, ముప్పయో తేదీన ఎన్నికలు, సెప్టెంబర్ మూడున ఓట్ల లెక్కింపు జరుగుతాయి. దీంతో కూటమి, వైసీపీ మధ్య ఎమ్మెల్సీ పోటీ ఆసక్తి రేకెత్తిస్తోంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకున్న ఓటింగ్ బలంతో పై చేయి సాధించాలని వైసీపీ చూస్తోంటే అధికారం అడ్డుపెట్టుకుని ఎలాగైనా సరే ఈ సీటును గెలిచి తీరాలని కూటమి పార్టీలు ఎత్తులు వేస్తున్నాయి. వైసీపీ నుంచి మాజీ మంత్రులు గుడివాడ అమర్నాథ్, బూడి ముత్యాల నాయుడు పేర్లు పరిశీలనలో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. జీవీఎంసీ పరిధిలోని తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లు, యలమంచిలి, నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటర్లుగా ఉంటారు. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ల కాలంలో ఆ పార్టీ స్థానిక సంస్థలపై పూర్తిస్థాయి ఆధిపత్యాన్ని సాధించింది. లోకల్ బాడీ పరిధిలో ఓటర్ల సంఖ్య ఎనిమిది వందల నలభై ఒకటి. వారిలో వైసీపీకి ఆరు వందల పదిహేను మంది బలం ఉంది. కూటమికి రెండు వందల పదిహేను మంది ఓటర్లున్నారు. మరో పదకొండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఈ లెక్క ప్రకారం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైసీపీకే సొంతమయ్యే ఛాన్సుంది. కానీ స్థానిక సంస్థలపై పట్టు పెంచుకోవటం కోసం ఇప్పటికే ఫిరాయింపులకు డోర్లు తెరిచింది కూటమి. జీవీఎంసీ పరిధిలో పన్నెండు మందికి పైగా కార్పొరేటర్లు ఇప్పటికే కూటమి చెంత చేరిపోయారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఇప్పటికే ఎమ్మెల్యేలకు టచ్లో ఉండగా ప్రస్తుతానికి కూటమి బలం రెండు వందల డెబ్బై ఐదుకు పెరిగిందని టీడీపీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. కూటమి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ పేరు ప్రచారంలో ఉంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో స్థానిక సంస్థల కోటాలో రెండు ఎమ్మెల్సీ పదవులు ఖాళీ అయ్యాయి. అప్పుడు వంశీకృష్ణ శ్రీనివాస్, వరుదు కళ్యాణి ఎన్నికయ్యారు. అయితే వంశీకృష్ణ గతేడాది నవంబర్లో వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరారు. వంశీకృష్ణ శ్రీనివాస్ను ఎమ్మెల్సీ పదవికి అనర్హుడిగా శాసనమండలి చైర్మన్ ప్రకటించారు. ఆ సీటు కోసం ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. ఎవరు గెలిచినా మూడేళ్లు పదవీకాలం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ సీటును ఎట్టి పరిస్థితుల్లో చేజార్చుకోకూడదని వైసీపీ గట్టి ప్రయత్నం చేస్తోంది. పైగా ఈ విషయంలో స్వయంగా జగన్ రంగంలోకి దిగి తాడేపల్లిలో కార్పొరేటర్లతో సమావేశమయ్యారు.
వారికి దిశానిర్దేశం చేశారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అందరూ బలం ఇవ్వాలని వారిని కోరినట్లు సమాచారం. పైగా ఈ ఎన్నిక పర్యవేక్షణ కోసం సీనియర్ లీడర్స్తో కమిటీ వేసి మరీ ఎన్నికల పరిశీలన చేయాలని సూచించారట జగన్. మరోవైపు సంఖ్యాబలం ఉన్నప్పటికీ వైసీపీ బేలచూపులు చూస్తుందన్న టాక్ వినిపిస్తోంది. అది వైసీపీ అసలు పొజిషన్నే సూచిస్తుందంటున్నారు స్థానిక రాజకీయ నిపుణులు. ఇక ఇదే అదునుగా కూటమి గేట్లు తెరిచింది. ఇక మీ నేతలకు కాపలా కాయండి అనే పొలిటికల్ సెటైర్లు పడుతున్నాయట వైసీపీ నాయకుల మీద. ఈ నేపథ్యంలో విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడితో మరోసారి హీటెక్కుతుంది అంటున్నారు. ఈ క్రమంలో వైసీపీ ఇప్పటికే తనకున్న బలాన్ని సరిగా ఉపయోగించుకుంటుందా లేక అధికార పార్టీ ప్రభావాలకు ప్రలోభాలకు తలొగ్గి తన ఖాతాలో ఉన్న ఎమ్మెల్సీని కోల్పోతారా? వేచి చూడాలి.